హలో అండి, నేను doctor Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. Irritable bowel syndrome అంటే ఏంటి, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో ప్రీవియస్ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో వాళ్ళు ఎలాంటి కంప్లైంట్స్తో మాకు వస్తారు, వాళ్ళని ఎలా డయాగ్నోస్ చేస్తామనే విషయం గురించి తెలుసుకుందాం. సో జనరల్గా ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళు కొంత అబ్డామినల్ బ్లోటింగ్ ప్రిడామినెంట్గా చెప్తూ ఉంటారు, ఎస్పెషల్లీ కొన్ని ఫుడ్స్ తిన్నప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది మిల్క్ తాగంగానే చాలా బ్లోటింగ్ చెప్తూ ఉంటారు, కొంతమంది చపాతీ తిన్న తర్వాత, కొంతమంది పప్పు తిన్న తర్వాత, కొంతమందికి క్యాబేజ్ తిన్న తర్వాత, ఇలాగా రకరకాలైన ఫుడ్స్ తిన్న తర్వాత వాళ్ళకి అబ్డామినల్ బ్లోటింగ్ కానీ లేకపోతే అబ్డామినల్ డిస్కంఫర్ట్ కానీ పెరిగిందని చెప్తూ ఉంటారు. సో ఇది ఫుడ్ ఇంటాలరెన్స్ అనేది వీళ్ళలో చాలా కామన్గా చూస్తూ ఉంటాం. రెండోది, కొంతమంది కొన్ని వినకూడని విషయాలు విన్నప్పుడు, అంటే ఎవరో చనిపోయారనో లేకపోతే పలానా వాళ్ళకి అలా జరిగిందని వినగానే వాళ్ళకి ఎక్కువసార్లు మోషన్ అవ్వడం, లేకపోతే కొంతమందికి మోషన్ అనేది ఆగిపోయి 2-3 రోజుల వరకు వెళ్ళకపోవడం, ఇట్లాంటి సందర్భాలు జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఈ స్పెక్ట్రమ్ అంతా కూడా మనం ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తూ ఉంటాం. సో ఇలా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళకి మేము ప్రధానంగా అడ్వైస్ చేసేది ఏమన్నా వేరే కాజెస్ ఉన్నాయనేది మనం ఫస్ట్ రూల్ అవుట్ చేయాలి. సో ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అనేది ఒక జబ్బు కాదండి, ఇది ఒక కలెక్షన్ ఆఫ్ సిమ్టమ్స్. అంటే అబ్డామినల్ బ్లోటింగ్ కానీ, discomfort, either motion gas pass చేసిన తర్వాత తగ్గడం. సో ఇది ఫంక్షన్లో ప్రాబ్లం కానీ స్ట్రక్చర్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో దీన్ని మనం జనరల్గా డయాగ్నోసిస్ ఆఫ్ ఎక్స్క్లూజన్ అంటారు. అంటే కొన్ని రకాలైన టెస్టులు చేసి అన్నీ కనుక నార్మల్గా ఉంటే మనం అప్పుడు దీన్ని ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్గా మేము గుర్తించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాం. సో ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ని డయాగ్నోస్ చేయడానికి ఫస్ట్ కొన్ని రకాలైన సాధారణమైన బ్లడ్ టెస్టులు లైక్ కంప్లీట్ హిమోగ్రాము, ఏమన్నా ఐరన్ డెఫిషియన్సీ ఉన్నదా అనేది చూసుకోవాలి, థైరాయిడ్ టెస్టులు, కొన్ని అబ్జార్ప్షన్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని సిలియాక్ టెస్టులు అలాంటివి చేసుకోవాలి. అలాగే మనకి బ్యాక్టీరియా మన శరీరంలో ఓవర్ గ్రోత్ అయిందా, సిబో టెస్ట్, బ్రెత్ టెస్ట్ లాంటివి చేసుకోవాలి. ఒక్కొక్కసారి మనం ఎండోస్కోపీ, కొలనోస్కోపీ ద్వారా చాలా ఇంటర్నల్గా ఏమన్నా ఆర్గానిక్ ప్రాబ్లమ్స్ అంటే అల్సర్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా ఉన్నాయని అన్నీ చెక్ చేసుకొని అన్నీ కనుక నెగిటివ్ వస్తే ఫైనల్గా మనం దీన్ని ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్తో బాధపడుతున్నారని చెప్పేసి డయాగ్నోస్ చేస్తాం. కొన్ని రకాలైన జబ్బులు కూడా ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ లాగే మిమిక్ చేస్తూ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందికి గాల్ బ్లాడర్ రిమూవ్ చేసిన తర్వాత వాళ్ళు ఎక్కువసార్లు మోషన్కి వెళ్తూ ఉంటారు, దీన్ని బైల్ యాసిడ్ డయేరియా అంటారు. సో ఇది కూడా ఆల్మోస్ట్ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్లో డయేరియా లాగే ఉంటుంది. సో చాలా హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్. పేషెంట్తో మనం చాలా టైం స్పెండ్ చేసి వాళ్ళ సిమ్టమ్స్ని, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని మనం అసెస్ చేసి ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అనే దాన్ని మనం డయాగ్నోస్ చేస్తాము. తద్వారా మనం దానికి స్పెసిఫిక్గా ట్రీట్మెంట్ అనేది అడ్వైస్ చేస్తాము. వాళ్ళకి లైఫ్ స్టైల్, డైట్ ఇలాంటి కౌన్సిలింగ్ ద్వారా ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ని కంప్లీట్గా కూడా క్యూర్ చేయొచ్చు. ఈ ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అనేది క్రానిక్ ప్రాబ్లము, దీర్ఘకాలికమైన ప్రాబ్లము. Are ఇది ఇలాగే వదిలేస్తే ఫ్యూచర్లో పెద్ద పెద్ద జబ్బులు క్యాన్సర్గా మారే అవకాశాలు జీరోగా చెప్పుకోవాలి. ఇది కంప్లీట్గా క్యూరబుల్ డిసీజు. ప్రాపర్గా కనుక మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ కనుక మొదలు పెడితే 100% క్యూర్ అవుతుంది. ఈ వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe my channel Gastrologix.